హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు బాదాం ప్రీమిక్స్ పౌడర్ రెడీ చేస్తున్నాను. అండ్ దానికోసం ఒక కప్పు బాదాం పప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకున్నాను. చక్కగా లోపల వరకు ఫ్రై అవ్వాలి. అలా చక్కగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత కొన్ని వాల్నట్స్ వేసాను. అండ్ ఈ వాల్నట్స్ ప్లేస్లో జీడిపప్పు వేసుకోండి, ఒక పావు కప్పు లేకపోతే ఒక హాఫ్ కప్పు వేసుకోండి. చక్కగా అవి కూడా ఫ్రై చేసుకోండి వాల్నట్స్ లాగా. వాల్నట్స్ స్కిప్ చేయాలి అనుకున్న వాళ్ళు జీడిపప్పు బాదం పప్పు రెండు డ్రై రోస్ట్ చేసుకొని చక్కగా ఆరబెట్టుకున్న తర్వాత, ఆరబెట్టుకున్నాకే చేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ వచ్చేస్తుంది మిక్సీ పడితే వేడి మీద. తర్వాత ఒక కప్పు షుగర్ వేసుకొని ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడరు, తర్వాత కొంచెం పసుపు వేసాను. పసుపు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పసుపు యాంటీబయోటిక్. అండ్ జలుబు చేసినప్పుడు ఇట్లా మనం పాలల్లో పసుపు వేసుకొని తాగుతాము, అందుకని పసుపు వేసానండి. అంతేనండి, మొత్తం కలిపి మిక్సీ పట్టుకుంటే బాదాం ప్రీమిక్స్ పౌడర్ రెడీ అయిపోయింది. ఇది ఒక్కటి స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో 3 మంత్స్ కూడా రావచ్చండి. నేను ఇలానే చేస్తున్నాను. అండ్ వేడి వేడి పాలలో మా హస్బెండ్కి కలుపుకొని తాగారు, చాలా బాగుంది taste. Please like and subscribe.